ఆల్ ప్రౌడ్ పేరెంట్స్ యోర్ అండ్ గ్రా గ్రాండ్ పేరెంట్స్ ఆఫ్ ద రెప్యూటెడ్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ భాష్యం బ్లూమ్స్ ఆర్థిక నమస్కారాలు మీ అందరికీ భాష్యం బ్లూమ్స్లో చదువుతున్నటువంటి పిల్లలందరికీ కూడా నా తరపు నుంచి బ్లెస్సింగ్స్ తెలియచేసుకుంటున్నాను నా ఆశీర్వచనాలు టు ఆల్ ఆఫ్ యూ ఫస్ట్ ఆఫ్ ఆల్ మా చిన్నప్పటి నుంచి మేము తెలుసుకుంది విద్యా దదాతి వినయం అంటే విద్య అనేది వినయాన్ని తెచ్చిపెడుతుంది విద్య అనేది మనుషుల్లో ఉన్నటువంటి అహంకారాన్ని చీకటిని దూరం చేస్తుంది ఎదిగే కొద్ది ఒదిగే లక్షణాన్ని నేర్పిస్తుంది విద్య విద్య అంటే వి థింక్ ఇట్స్ ఓన్లీ ఎడ్యుకేషన్ ఆర్ ఓన్లీ లిటరసీ నవ్ వీ హ్యావ్ టు అండర్స్టాండ్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ ఎడ్యుకేషన్ అండ్ వాట్ ఈస్ ద డిఫరెన్స్ బిట్వీన్ లిటరసీ బిఫోర్ గోయింగ్ ఇన్ దిస్ ఐ జస్ట్ వాంటెడ్ టు ఆస్క్ ఆల్ ద పేరెంట్స్ హియర్ బీయింగ్ మదర్ ఆఫ్ టూ కిడ్స్ ఐ మై సెల్ఫ్ ఆమ్ అ పేరెంట్ ఆఫ్ టూ స్టూడెంట్స్ నా పెద్ద బాబు సిక్స్త్ స్టాండర్డ్ అండ్ చిన్నబాబు ఫోర్త్ స్టాండర్డ్ చదువుతున్నాడు సో యాజ్ అ పేరెంట్ ఐ జస్ట్ వాంటెడ్ టు కమ్యూనికేట్ విత్ యూ ఆర్ హ్యావ్ అ డైలాగ్ విత్ యూ బై షేరింగ్ ఓన్లీ వన్ థింగ్ గురు బ్రహ్మ గురు విష్ణు గురు మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమ ఈ మంచి వచనాలు సేమ్ సిమిలర్ వచనాలుగా కానీ లేకపోతే వాటి తాత్పర్యం కానీ అంటే భాష్యం భాష్యం మీన్స్ తాత్పర్యం ఆ భాష రూపంలో కానీ ఎంతమంది పేరెంట్స్ మన పిల్లలకి పాఠాలుగా కానీ బెడ్ టైమ్ స్టోరీస్గా కానీ మోరల్ స్టోరీస్గా కానీ ఎంతమంది చెప్పగలుగుతున్నాం అనేది మనందరం కూడా ఒకసారి ఇంట్రాస్పెక్ట్ చేసుకోవాలి ఐ విల్ బి వెరీ హ్యాపీ ఇఫ్ ఎనీ వన్ ఆఫ్ యూ రేస్ హ్యాండ్స్ అండ్ టెల్ మ్యామ్ వీ టోల్డ్ దిస్ టు ఆల్ మై చిల్డ్రన్ వీ బీన్ టెలింగ్ ఇట్ గురువులే చాలా ఇంపార్టెంట్ మన మనిషి మనిషి అనిపించుకోవడానికి మనిషిగా బ్రతకడానికి గురువు చేసినటువంటి బోధనే కీలకం అని చెప్పగలుగుతున్నటువంటి చెప్పేటటువంటి పేరెంట్స్ ఒక్కసారి చేతులెత్తితే మీతో పాటు నేను కూడా గర్విస్తాను యాజ్ అదర్ థ్యాంక్స్ లాడ్ థ్యాంక్ యూ సో మచ్ డోంట్ థింక్ అదర్వైస్ వైజ్ దెర్ ఈస్ మీనింగ్ వై ఐస్కింగ్ ఐల్ ఐఫినెట్లీ టెల్ వాట్ ఈస్ ద మీనింగ్ హిడెన్ ఇన్ దాట్ నవ్ ఐ వాంటెడ్ ఆస్క్ స్మాల్ క్వశ్చన్ టు ఆల్ యంగ్ స్టూడెంట్స్ హియర్ ఆల్ స్టూడెంట్స్ హు ఆర్ వెరీ వెరీ ఫార్చునేట్ ఇన్ కమింగ్ టు సచ్ గ్రేట్ ఇన్స్టిట్యూషన్ ఆఫ్ భాష్యం మాతృదేవోభవ పితృదేవోభవ ఆచార్య దేవోభవ ఇవి నేను ఇది ఎందుకు చెప్తున్నాను అంటే అగైన్ ఐఎమ్ టెలింగ్ ఐఎమ్ నాట్ షేరింగ్ విత్ యూ యాజ్ అ పోలీస్ ఆఫీసర్ బట్ ఐఎమ్ షేరింగ్ విత్ యూ యాజ్ అదర్ నేను మా పిల్లలు చదువుతున్నటువంటి స్కూల్కి వెళ్ళినప్పుడు జస్ట్ పేరెంట్ టీచర్ మీటికి డెఫినెట్గా నేను అటెండ్ అవుతాను ఐ డెఫినెట్ ఐల్ ఐ గో ఇన్ సివిల్ డ్రెస్ బట్ మాకంత ఫార్చ్యూన్ ఉండదు వర్క్ లో మధ్యలో వెసులుబాటు కల్పించుకొని వెళ్లాల్సి వస్తుంది పేరెంట్స్ ఎవరు అడిగినా సరే వాళ్ళు టీచర్స్ తో మాట్లాడేటప్పుడు లాస్ట్ టైం ఇన్ని మార్క్స్ వచ్చినాయి ఇప్పుడు ఇన్ని మార్క్స్ వచ్చినాయి ఎందుకు వచ్చినాయి మా పక్కింటి కుర్రోడికి ఇన్ని వచ్చినాయి మా వాడికి ఎందుకు వచ్చినాయి మ్యాథ్స్ లో తొంభై ఎనిమిది మాత్రమే ఎందుకు వచ్చినాయి ఆ రెండు మార్కులు ఎక్కడ తగ్గినాయి సైన్స్ లో తొంభై ఏడు మాత్రమే వచ్చినాయి ఆ త్రీ మార్క్స్ ఎక్కడ తగ్గినాయి సో ంగ్ దీచర్ ఇస్ ఓన్లీ రిలేటెడ్ అబౌట్స్ ఆర్ మార్క్స్ దిన్లీ క్రైటీరియా ఈ డిగ్రీస్ ఇచ్చేవన్నీ అంటే నేను సరితని ఐ హెవ్ కంప్లీ మాస్టర్ ఆఫ్ సైకాలజీ యాజ్ వెల్ మాస్టర్ ఆఫ్ లా డూ థింక్ ఐ ఎమ్ ఎడ్యుకేటెడ్ నో ఐ డోంట్ థింక్ సో ఇట్ మీన్స్ ఐఎమ్ లిటరేట్ ఆర్ క్వాలిఫైడ్ సో మనము లిటరసీకి చూపించట్లేదు అ పేరెంట్ దిస్ వాట్ ఐ రియలీ ఫీల్ బ్యాడ్ ఎందుకంటే దీని రిఫ్లెక్షన్ సమాజం మీద పడుతుంది ఏ చిన్న నేరం జరిగినా నేరం ఫస్ట్ తెలిసేది మాకే టు అ పోలీస్ ఆఫీసర్ లైక్ మీ హు రెస్పాండ్ టు నాట్ జస్ట్ యాజ్ బట్ బ్యాక్ ద సోషల్ ఎకనామిక్ రీజన్స్ వై దట్ క్రైమ్ హాస్ కమిటెడ్ నాకు అనిపిస్తుంది వీళ్ళు ఎడ్యుకేషన్ సరిగ్గా లేదు అనిపిస్తుంది దే ఆర్ ఓన్లీ లిటరేట్ బట్ నాట్ ఎడ్యుకేటెడ్ అక్షరాస్యత మాత్రమే సరిత ఎల్ఎల్ఎం అండ్ ఎంఎస్సీ సైకాలజీ తనకు అక్షరాస్యత మాత్రమే బాగుంది ఎడ్యుకేషన్ కాకపోవచ్చు వెన్ ఐఎమ్ ఎడ్యుకేటెడ్ నాకు ఎప్పుడైతే విలువలతో కూడినటువంటి విద్య ఉంది అని నా ప్రవర్తన ద్వారా కానీ నా మాట తీరు ద్వారా కానీ నేను వేరే వాళ్ళతోటి ప్రవర్తించే విధంలో కానీ నేను చూపించుకున్నప్పుడు విలువలతో కూడినటువంటి విద్య నేను ఈ మాట చెప్పడానికి అర్థం ఉంది చాలా మంది లేడీస్ మా దగ్గరకు వస్తారు ఎంబీఎల్ చేసిన వాళ్ళు ఉంటారు ఎంబీబీఎస్ చేసిన వాళ్ళు ఉంటారు చిన్న చిన్న తప్పులు వాళ్ళు తెలిసి చేస్తారో తెలియక చేస్తారో లైఫ్లో ఒక స్టిగ్మా తోటి బయటకు వెళ్లాల్సి వస్తుంది వాళ్ళని చూస్తే చాలా బాధ అనిపిస్తుంది నాట్ జస్ట్ యాజ్ అ పోలీస్ ఆఫీసర్ ఐ అగైన్ టెల్లింగ్ యూ యాజ్ ఎ లేడీ ఆఫీసర్ ఐ హ్యావ్ సో మచ్ రెస్పాన్సిబిలిటీ టువర్డ్స్ మై సొసైటీ బికాస్ ఇట్ హాస్ గివన్ మీ సో మెనీ ఆపర్చునిటీస్ అండ్ ఐ హీపే బ్యాక్ టు ద సొసైటీ కమింగ్ బ్యాక్ టు అగైన్ మై అర్లియర్ టాపిక్ పేరెంట్స్ వెళ్ళి టీచర్స్ అడిగినప్పుడు మార్పుల గురించి అడిగితే నాకు బాధ అనిపిస్తుంది అన్నాను మరి మేడం మీరేం అడుగుతారు అని అడగొచ్చు ఐ ఓన్లీ ఆస్క్ దెమ్ హౌ డిసిప్లిన్ మై చైల్డ్ ఈస్ అట్ స్కూల్ ఈజ్ హీ రెస్పెక్టింగ్ హిస్ టీచర్స్ ఆర్ నాట్ ఆర్ వాళ్ళ అమ్మ డిఎస్పీ కాబట్టి టూ త్రీ టైమ్స్ జరిగింది మా అబ్బాయికి వాడి బుక్ కవర్ పేజీలో వాడి ఫ్రెండ్ కవర్ పేజీలో నా ఫోటో పడిందంట అది వాళ్ళలో డిస్కషన్ వచ్చి సిద్ధార్థ్ వాళ్ళ మదర్ ఫోటో పేపర్ మీద బుక్ లో పడింది అంటే ఐ మీన్ బుక్ కవర్ మీద ఉంది మాది లేదు అని ఇట్లాంటి ఎక్కడన్నా నాకేంటి మా అమ్మ టీఎస్పి కదా అనేటటువంటి గర్వం వాడిలో ఒక ఇంత వస్తే నేను మదర్ గా ఒక స్టెప్ డౌన్ ఫెయిల్ అయినట్లే సో ఆల్వేస్ వాట్ ఐ టేక్ కేర్ ఇస్ టు సీ వాడి విద్య వాడికి వినయాన్ని ఇస్తుందా లేదా వాడికి కావాల్సినటువంటి డిసిప్లిన్ ఇస్తుందా లేదా ఎక్కడైనా సరే మా ఇంట్లో మా పేరెంట్స్ ఈ పొజిషన్ లో ఉన్నారు కదా అని ఒకంత గర్వం ఎక్కడన్నా ఉందా టీచర్స్ లో వారి మీద రెస్పెక్ట్ చూపించే విధానంలో గాని వారు చెప్పిన మాట పాటించి వినే విధానంలో గాని ఎక్కడన్నా తప్పు చేస్తున్నాడా అనే నాకు భయం అది కాకుండా పిల్లలకి మా పిల్లలకి మధ్య ఏమన్నా క్లాస్ బేస్డ్ ఆర్ స్టేటస్ బేస్డ్ ఇష్యూస్ ఏమన్నా వస్తున్నాయా బికాస్ అవి లేనప్పుడు వాడి విద్యని పొందడంలో మొదటి స్టెప్ కరెక్ట్ గా వేసిన వాడు అవుతాడనేది నా పర్సనల్ ఫీలింగ్ అగేన్ యాజ్ మదర్ అండ్ ఐఎమ్ ఆల్సో టెలింగ్ నేను ఇంత స్ట్రెస్ ఎందుకు చేస్తున్నానంటే నేను చూసేటటువంటి లాట్ ఆఫ్ క్రైమ్ లాట్ ఆఫ్ క్రైమ్ అగైన్స్ లేడీస్ బై లేడీస్ అగైన్స్ స్టూడెంట్స్ బై స్టూడెంట్స్ అగైన్స్ యంగ్స్టర్స్ బై యంగ్స్టర్స్ ఇస్ బికాస్ దే ఆర్ నాట్ ప్రాపర్లీ ఎడ్యుకేటెడ్ దే మే బి లిటరేట్ నాట్ ప్రాపర్లీ ఎడ్యుకేటెడ్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ దండర్ఫుల్ ప్రౌడ్ పేరెంట్స్ హియర్ మనము మీరు కాదు మనము మనము టీచర్స్ దగ్గరికి పేరెంట్ టీచర్ మీట్కి వెళ్ళినప్పుడు ఫస్ట్ మనం అడగాల్సింది ఏంటి అంటే మన పిల్లవాడు అంటే మన గర్ల్ గానీ బాయ్ గానీ హౌ హిజ్ అవర్ హర్ కాండక్ట్ ఇస్ విత్ ద టీచర్స్ విత్ ద పేర్ గ్రూప్ విత్ ఆల్ దర్కర్స్ హు ఆర్ దేర్ హు ఆర్ అసిస్టింగ్ దమ్ ఇన్ ద స్కూల్ ఆయాస్ ఉంటారు మన పేరెంట్స్ రాగానే దానికి ఏం చేసింది అది అట్లానే అంటది అది వాట్ ఆర్ వి లో టీచింగ్ దెమ్ వాట్ ఆర్ వి టీచింగ్ వి ఆర్ సెల్ఫ్ ఆర్ షోయింగ్ దట్ సార్ట్ ఆఫ్ డిఫరెన్సియేషన్ ఆ డిఫరెన్సియేషన్ రేపు వాడి కెరియర్ లో రిఫ్లెక్ట్ అవుతుంది వాడి క్యారెక్టర్ లో కాండక్ట్ లో రిఫ్లెక్ట్ అవుతుంది రేపు డాక్టర్ ఐపీఎస్ ఐఏఎస్ ఆఫీసర్ అవ్వచ్చు బట్ హీ విల్ లూజ్ హిస్ వాల్యూ ఆర్ ఐడెంటిటీ ఇన్ ద సొసైటీ దేర్ మే బి హండ్రెడ్స్ ఆఫ్ డిఎస్పీస్ ఇయర్ ఆ డిఎస్పీ అందరిలో కూడా సరితకున్న స్థానం డెఫినెట్ గా డిఫరెంట్ గా ఉండాల్సిందే దట్స్ ఇట్ నీకంటూ ఒక స్థానం స్పెషల్ గా లేకపోతే నా తల్లిదండ్రులు నన్ను చదివించిన చదువుకి చిన్నప్పుడు నా గురువులు నేర్పించినటువంటి పాఠాలకి అర్థం లేదు అని నేను బిలీవ్ చేస్తాను బికాస్ కుండను చూసి కుండ అందాన్ని చూసి చేసిన వాడిని గుర్తించాల చెప్పును చూసి కుట్టిన వాడి ప్రతిభని వాడి పేరుని గుర్తించాలా పాట విని పాడిన వారిని రెస్పెక్ట్ చేసుకోవాలి హార్ట్స్ ఆఫ్ చెప్పాలి పనిని చూసి పని తనాన్ని చూసి పనిని చేసిన వాడిని గుర్తించాలి ఆ విధంగా మన పిల్లలు ఎదగాలి అంటే వాళ్ళకు కావాల్సింది డిగ్రీస్ మాత్రమే కాదు దే హ్యావ్ టు హ్యావ్ దట్ డిసిప్లిన్ దట్ కాండ దట్ క్యారెక్టర్ అది కావాలి అంటే ఏ రోజైతే తల్లిదండ్రులుగా మనం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే దీని భాష్యం వాళ్ళకి నేర్పించిన రోజే ఇది మాట నిజమవుతుంది వాళ్ళు మంచి ఉన్నత శిఖరాలకి మనిషిగా అధిరోహిస్తారు లేదంటే దే మే బి ఐఏఎస్ ఆఫీసర్స్ దే మే బి స్పోర్ట్స్ పర్సన్స్ ఆర్ దే మే బి లాట్ ఆఫ్ లైక్ ఏ ఫీల్డ్ లో అన్న ఉన్నత స్థానంలో ఉండొచ్చు కానీ మనిషిగా వాళ్ళు కావలసినటువంటి విలువలు కోల్పోతే తల్లిదండ్రులుగా మనం ఫెయిల్ అవుతాం అది కాకుండా ఉండాలనే తపనతోటే ఇంత కఠినంగా నేను మాట్లాడాను దయచేసి ఇఫ్ ఆల్ హర్ట్ ఫీలింగ్స్ కైండ్లీ డోంట్ మిస్అండర్స్టాండ్ మీ అనదర్ థింగ్ విచ్ ఐ వాంటెడ్ టు షేర్ ఇస్ చిన్న స్టోరీ ఐ జస్ట్ వాంటెడ్ టు టెల్ లేట్ గా వచ్చాను కదా ఒక మినిట్ ఎక్కువ మాట్లాడతాను ఆ స్టోరీ ఏంటంటే థ్యాంక్ యూ సార్ ఆ స్టోరీ ఏంటంటే మాస్టర్ గారు నలుగురు పిల్లలకి ఆయన పాఠశాలలో ఉన్నటువంటి పిల్లలకి అందరికి తెలిసి ఉండొచ్చు నాకు తెలియదు బట్ ఐ లైక్ దిట్ ఐ జస్ట్ వాంటెడ్ టు రిపీట్ ఇట్ వాళ్ళకి దోసిట్లో ఇసికిచ్చారంట ఇసుకిచ్చారంట శాండ్ హీ హాస్ గివెన్ హ్యాండ్ ఫుల్ ఆఫ్ శాండ్ ఇన్ ద హ్యాండ్స్ ఆఫ్ ఫోర్ స్టూడెంట్స్ అండ్ హీ టోల్ దాట్ నుంచి ఏదో సమ్ టెన్ కిలోమీటర్స్ డిస్టెన్స్ ఇచ్చారు అక్కడ వరకు కూడా ఆ శాండ్ ని కింద వేసుకోకుండా అక్కడికి వెళ్ళాలి ఎవరు వెళ్తారో చూస్తానని ఒక ఛాలెంజింగ్ టాస్క్ గురువు గారు ఇచ్చారు టు ఆల్ ద ఫోర్ స్టూడెంట్స్ దే అందులో మొదటి వాడు జాగ్రత్తగా పట్టుకున్నాడు టీచర్ గారు చెప్పారు కదా ఏదో అర్థం ఉంటుంది చెప్పారు కాబట్టి నేను పాటించాలని చెప్పి చాలా జాగ్రత్తగా దోసిట్లో ఆ శాండ్ని తీసుకొని వెళ్ళాడు వెనక వాడు మాస్టర్ గారు ముందున్నారు కదా నన్ను ఎక్కడ చూస్తారులే అక్కడికి వెళ్ళేటప్పుడు ఇది ఉంటుందా లేదా అని కొంచెం ఆ హ్యాండ్కి చిన్న హోల్ ఉంది అది కింద శాండ్ పడుతూనే ఉంది థర్డ్ పర్సన్ అనుకున్నాడు అసలు నేను కనిపించడం ఇంపాసిబుల్ మాస్టర్ గారికి అని వాడేం చేశాడు రెండు చేతులు పట్టుకోవడానికి చేయి నొప్పిగా ఉండి ఒక చేతిలో శాండ్ తీసుకొని మిగతాది కింద పోసి ఒక చేయి చక్కగా జేబులో పెట్టుకొని హ్యాపీగా వెళ్తున్నాడు నాలుగో వాడు మూడో వాడు ఒక చేతితో పట్టుకున్నాడు నేను ఇంకా కనపడటానికి అసలు అవకాశమే లేదని మొత్తం వదిలేసి జేబులో చేతులు పెట్టుకొని హ్యాపీగా పాటలు పాడుకుంటూ వెళ్ళాడు దే క్రాస్డ్ ఆల్ ద టెన్ కిలోమీటర్స్ విచ్ దేర్ మాస్టర్ హాస్టన్ అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే మొదటి వాడ చేతిలో ఉన్న మట్టి మొత్తం బంగారు నాణాలుగా అయిపోయినాయి అంట గురువు మాట విన్నాడు కాబట్టి రెండో వాడి చేతిలో ఒక్క చేతిలోనే శాండ్ ఉంది కాబట్టి ఒక్క చేతిలో మాత్రమే బంగారు నాణాలు ఉన్నాయి మూడో వారి చేతిలో ఏమి లేవు నాలు అంటే కొంచెము నాలుగో వాడి చేతిలో ఏమీ లేవు అప్పుడు అనుకున్నాడంట అరే నేను గురువు గారి మాట వినుంటే నాకు కూడా బంగారు నాణాలు వచ్చేవి కదా అని ఐ జస్ట్ వాంటెడ్ టు టెల్ దిస్ ఇస్ బికాస్ మన పిల్లలకి గురువు వాక్యము మన రేపు జీవితానికి బంగారు బాట అవ్వడానికి ప్రధానము అది చాలా ఇంపార్టెంట్ అని మనం ఈరోజు నేర్పిస్తే డెఫినెట్గా మన పిల్లలు రెండు చేతుట్లో ఐ మీన్ దోసిట్లో మొత్తం బంగారు నాణాలు తీసుకుంటారు ఆ బంగారు నాణాలు అంటే డబ్బులు మాత్రమే కాదు వినయం విధేయత కాండక్ట్ క్యారెక్టర్ ఎవ్రీథింగ్ విచ్ మేక్స్ హిమ్ టు స్టాండ్ యాజ్ అూమన్ బీయింగ్ ఇన్ ద సొసైటీ విచ్ మేక్స్ హిమ్ టు బీ అ రెస్పాన్సిబుల్ సిటిజన్ ఆఫ్ ద ఫ్యూచర్ నేషన్ సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద ప్రౌడ్ పేరెంట్స్ హియర్ కైండ్లీ టెల్ ది స్టోరీ టు యువర్ స్టూడెంట్స్ టు యువర్ చిల్డ్రన్ అండ్ సీ దాట్ మీ చైల్డ్ గర్ల్ ఆర్ బాయ్ వాట్ ఎవర్ ఫ్రమ్ భాష్యం స్కూల్ రేపొద్దున ఇట్లానే ప్రౌడ్గా మా సిద్ధార్థ లాగా వచ్చి ఒక గెస్ట్ గా వచ్చి హీ హాస్ టు టెల్ దట్ ఐ హోన్ టు సో అండ్ సో ప్లేసెస్ జస్ట్ బికాస్ ఆఫ్ ఆల్ ద వాల్యూస్ విచ్ ఆర్ టాట్ బై భాష్యం స్కూల్ అని మీ పిల్లలు కూడా రెండు చేతుల్లో ఆ కాండక్ట్ క్యారెక్టర్ అండ్ రెస్పాన్సిబుల్ సిటిజన్ అనిపించుకునేటటువంటి రెండు చేతుల్లో రెండు ఐ మీన్ దోసెట్లో బంగారు నాణాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఐ విష్ ఆల్ యువర్ చిల్డ్రన్ అ వెరీ వెరీ బ్రైట్ ఫ్యూచర్ భగవంతుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలను పిల్లలందరికీ ప్రసాదించాలని వారికి ఫ్యూచర్లో గోల్ క్లారిటీ రోల్ క్లారిటీ గోల్ క్లారిటీ అంటే అసలు నా గోల్ ఏంటి ఫ్యూచర్లో ఏం అవ్వాలనుకున్నాను అని ఎవరున పిల్లల్ని అడిగితే ఐఏఎస్ అవ్వాలి ఐపీఎస్ అవ్వాలి డాక్టర్ అవ్వాలి ఇంజనీర్ అవ్వాలి టీచర్ అవ్వాలి లాయర్ అవ్వాలి దిస్ ఈస్ నాట్ ద గోల్ ఐ ఫీల్ ఐఎమ్ నాట్ ఇంపోజింగ్ మై ఐడియాస్ ఆన్ యూ బట్ ఐ సీన్ సఫిషియన్స్ లైఫ్ ఇన్ ద పోలీస్ డిపార్ట్మెంట్ నేను ఈ పోలీస్ డిపార్ట్మెంట్లో ఎనిమిది సంవత్సరాలు లేడీ ఆఫీసర్గా నేర్చుకున్న పాఠాలు తల్లిగా నేర్చుకున్న పాఠాలు డిపార్ట్మెంట్కి వచ్చేటప్పటికే నేను ఇద్దరు పిల్లల తల్లిని తల్లిగా నేను నేర్చుకున్న పాఠాలు ఆ సారాంశం మీకు చెప్తున్నాను రోల్ క్లారిటీ అంటే ఏంటి గోల్ క్లారిటీ అంటే ఏంటి టూ మినిట్స్లో షేర్ చేసుకొని ఐ క్లోజ్ ఎట్ ఐ టోల్ యూ అబౌట్ గోల్ క్లారిటీ వెన్ వీ ఆస్క్ చిల్డ్రన్ దే టెల్ అబౌట్ ఆల్ దోల్ ఐ గోల్ ఏంటంటే ద సొసైటీ హ్యాస్ వండర్ఫుల్ ఆపర్చునిటీస్ పేరెంట్స్ ఫ్యామిలీ హ్యాస్ వండర్ఫుల్ ఆపర్చునిటీ నేను ఆడపిల్లని మా పేరెంట్స్ మంచి చదువు చదివించారు మంచి స్కూల్లో చదివించారు అద్భుతమైన అవకాశం భగవంతుడు అటువంటి మంచి తల్లిదండ్రులకి కూతురుగా పుట్టించేటటువంటి అవకాశాన్ని నాకు ఇచ్చాడు అదృష్టవంతురాల్ని సమాజం లేడీకి అవకాశం ఇవ్వాలి అని చెప్పి నాకు ఇంత స్థానానికి రీచ్ అయ్యేటటువంటి అవకాశాన్ని ప్రభుత్వం కానీ సమాజం కానీ ఇచ్చింది అవకాశం ఈ అవకాశాలన్నీ సద్వినియోగపరుచుకొని నేను ఆ సొసైటీకి ఏ విధంగా రీపే బ్యాక్ చేయగలను ఏ విధంగా ఐ కెన్ రీపే బ్యాక్ టు ద సొసైటీ అని తెలుసుకోవడమే goal a uh, goal reach ki margamu it is only the route to reach your goal is this police officer ias officer teacher lawyer singer dancer whatever those are only routes to reach your goal but that is not the ultimate goal this is what we have to see that our child is having that sort of goal clarity then what is meant by role clarity police officer ga మార్నింగ్ నుంచి నైట్ వరకు ఒక్కొక్కసారి ఒంటి గంట వరకు రెండింటి వరకు రౌండ్ ద క్లాక్ వీ కీప్ డూయింగ్ అవర్ జాబ్ చాలా మంది మా దగ్గర తప్పులు చేసి అడుగులు వేసి మా దగ్గరికి వస్తారు వచ్చి అప్పుడు కన్ఫ్యూస్ అవుతారు కన్ఫ్యూస్ అయినా పెద్దగా వచ్చేది లేదు లైఫ్లో పడాల్సిన బాధ కావాల్సినటువంటి చేదు అనుభవం ఆల్రెడీ చూసేస్తారు వాళ్ళకేనంటే గ్రోల్ క్లారిటీ లేదు అనేది నా ఫీలింగ్ వాట్ ఈస్ బై రోల్ ఐ టోల్ యుబౌట్ ద గోల్ రీపేటీ వాట్ ఈస్ బై రోల్ దెన్ ఆ రోల్ ఏంటి అంటే ఒక కూతురుగా కొడుకుగాని నా తల్లిదండ్రుల పట్ల నేను ఉండాల్సినటువంటి రోల్ ఏంటి వారికి తెలియకుండా నేను చేసేటటువంటి సీక్రెట్ పనులు నా పతనానికి మొదటి మెట్టు ఐ హ్యావ్ టు బిహేవ్ ఇన్ సో అండ్ సో మేనర్ టువర్డ్స్ మై పేరెంట్స్ ఆర్ పేరెంట్స్ ఆర్ దిస్ ఇస్ మై రోల్ ఇన్ మై ఫ్యామిలీ యాజ్ అ సిస్టర్ ఆర్ యాజ్ అ బ్రదర్ దిస్ ఇస్ మై రోల్ ఇన్ మై ఫ్యామిలీ దిస్ ఇస్ మై రెస్పాన్సిబిలిటీ యాజ్ అ స్టూడెంట్ దిస్ ఇస్ మై రోల్ టువర్డ్స్ మై టీచర్ ఆర్ ప్రిన్సిపల్ ఆర్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ యాజ్ అ సిటిజన్ ఆఫ్ ఇండియా ఆర్ అ సిటిజన్ ఆఫ్ యువర్ స్టేట్ దిస్ ఇస్ మై రోల్ టువర్డ్స్ మై స్టేట్ ఆర్ టువర్డ్స్ మై సొసైటీ ఈ క్లారిటీ కనుక మనకు ఉంటే ఎక్కడ తప్పటడుగు వెయ్యము తప్పుని ఆహ్వానించము మెనీ ద గర్ల్స్ ఆర్ ఇన్వైటింగ్ క్రైమ్ సాంకేతిక పరిజ్ఞానం మనకి ఇచ్చినటువంటి అవకాశాలని సద్వినియోగపరుచుకోకుండా దుర్వినియోగపరుచుకొని క్రైమ్ ని ఇన్వైట్ చేస్తున్నాం ఇందులో చాలా కఠినమైన వాస్తవం ఉంది పెద్దలు ఇంటికెళ్ళి ఎందుకు చెప్పింది ఆవిడ అని ఒక్కసారి అనుకుంటే అర్థమవుతుంది వి ఆర్ ఇన్వైటింగ్ క్రైమ్ సెవెంటీ పర్సెంట్ ఇదంతా ఎందుకు చేస్తున్నామంటే కూతురుగా ఆ కుటుంబంలో నా రోల్ ఏంటి అని నాకు క్లారిటీ లేదు చీకటి రిలేషన్స్కి అలవాటు పడుతున్నాను తల్లిగా నా రోల్ ఏంటో నాకు తెలియదు ఇల్లీగల్ ఇష్యూస్కి అలవాటు పడుతున్నాను అక్కగా చెల్లిగా నా రోల్ ఏంటి నా కుటుంబం పట్ల నా బాధ్యత ఏంటి నాకు క్లారిటీ లేదు సిబ్లింగ్ రిలేషన్స్కి దూరం అవుతున్నాను ఫ్రెండ్గా నా రోల్ ఏంటి అనేది క్లారిటీ లేదు అది మనం మర్చిపోతున్నాం ఎందుకంటే అందరం చదువుకున్నాం కదా స్కూల్ నుంచి పెద్ద మంచి స్కూల్ లో నేను జాయిన్ చేస్తున్నాను భాషం బ్లూమ్స్ చాలా డబ్బులు పే చేస్తున్నాను చాలా మంచి స్కూల్ అది అయిపోయింది నా బాధ్యత అయిపోయింది ఇంటికి వాడికి ఏమన్నా ఉంటే ఐపాడ్ నా దగ్గర డబ్బులు ఉన్నాయి లేదంటే టీవీ చూపిస్తాను నా దగ్గర చాలా డబ్బులు ఉన్నాయి అది కాకపోతే నా దగ్గర వర్కర్ తోటి ఏదో ప్లే ఫన్ జోన్ అవి ఉంటాయి కదా కార్ డ్రైవింగ్ అవి ఇవి వాటికి పంపిస్తాను అక్కడికి వెళ్ళి కేఎఫ్సి తింటాడు ఇంకేమన్నా తింటాడు ఇంటికి వచ్చి పడుకుంటాడు అయిపోయింది సో వీ అవర్ సెల్ఫ్ డోంట్ హ్యావ్ క్లారిటీ అబౌట్ అవర్ రోల్ యాజ్ పేరెంట్స్ వాట్ క్లారిటీ కెన్ వీ గివ్ అబౌట్ ద స్టూడెంట్స్ ఆర్ ద చైల్డ్స్ రోల్ టువర్డ్స్ హిస్ ఫ్యామిలీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ సొసైటీ ఐ జస్ట్ వాంట్ ఆల్ ద ప్రౌడ్ పేరెంట్స్ హియర్ టు పాండర్ అబౌట్ దీస్ ఇష్యూస్ నేను నాలుగైదు విషయాలు చెప్పాను అందులో కఠినమైన వాస్తవం ఉంది కానీ తల్లిగా ఒక ఆవేదన ఉంది ఒక లేడీ పోలీస్ ఆఫీసర్ గా ఒక బాధ్యత ఉంది ఆ సోషల్ రెస్పాన్సిబిలిటీ విత్ దట్ ఐ హేకన్ ద లిబర్టీ ఆఫ్ ఎక్సీడింగ్ మై టైమ్ లిమిట్ ఐ అగైన్ అపాలజైజ్ ఫర్ బీయింగ్ లేట్ హియర్ అండ్ ఆల్సో టేకింగ్ మోర్ టైమ్ వన్స్ అగైన్ ఐ విష్ ఆల్ ప్రౌడ్ స్టూడెంట్స్ ఆఫ్ భాష్యం బ్లూమ్స్ అ వెరీ వెరీ వండర్ఫుల్ అండ్ కలర్ఫుల్ లైఫ్ హ్యాపీ హోలీ టు ఆల్ ఆఫ్ యూ గాడ్ బ్లెస్ యూ ఆల్ థ్యాంక్స్ టు భాష్యం ఇన్స్టిట్యూషన్స్ టీచర్స్ కి మేనేజ్మెంట్ కి టీచింగ్ నాన్ టీచింగ్ స్టాఫ్ అందరికీ కూడా ఫర్ మేకింగ్ మీ పార్ట్ ఆఫ్ యువర్ గ్రాండ్ ఫోర్టీన్త్ ఆన్యువల్ డే ఫెస్టివల్ వన్స్ అగైన్ హార్టీ కంగ్రాచులేషన్స్ టు భాష్యం గ్రూప్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ మీరు విద్యా దదాతి వినయం అనేది నేర్పిస్తారు నేర్పించాలి అని మరొకసారి కోరుకుంటూ వారికి కంగ్రాచులేషన్స్ తెలియ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ సో మచ్